ఆగష్టు 27 యోహాను సువార్త 15వ అధ్యాయము 26 నుండి 16వ అధ్యాయము 4వ వచనం వరకు. పరిశుద్ధాత్మ గురించి మన ప్రభు ఎలా మాట్లాడాడో ఈ వచనాల్లో మనం గమనించాలి. ఆయన పరిశుద్ధాత్ముణ్ణి ఒక వ్యక్తిగా సంబోధించాడు. ఆయన పంపబోవు ఆదరణకర్త, ఆయన పంపబడినవాడు, ఆయన బయలుదేరువాడు, ఆయన సాక్ష్యమిచ్చే కర్తవ్యం గలవాడు. ఇవి కేవలం శక్తి లేక అంతర్గత అనుభూతి గురించి చెప్పగలిగే మాటలు కావు. కాబట్టి వాటికి అర్థ వివరణ ఇవ్వడం ఇంగిత జ్ఞానానికి పరస్పర విరుద్ధంగా మరియు సులువైన భాష అర్థాన్ని సాగతీయడంగా ఉంటుంది. ఇక్కడ ప్రస్తావించబడిన వాడు ఒక వ్యక్తిత్వం గల వ్యక్తి అని అర్థం చేసుకోవాలని హేతువు మరియు నిజాయితీ మన నుండి కోరుతుంది. ఆయన ధన్యకరమైన త్రిత్వంలో మూడవ వ్యక్తిగా మనము సముచితంగా ఆరాధించుటకు బోధింపబడినవాడు. మళ్ళీ మన ప్రభు పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతూ ఆయన్ని తండ్రి యొద్ద నుండి పంపబడబోవు వానిగా మరియు తండ్రి యొద్ద నుండి బయలుదేరువానిగా పేర్కొన్నాడు. ఇవి లోతైన మాటలని చెప్పడంలో సందేహం లేదు. ఇవి ఎంత లోతంటే వాటిని గ్రహించడానికి మనకు జ్ఞానం లేదు. శతాబ్దాల కాలం పాటు క్రైస్తవ్యంలోని తూర్పు పశ్చిమ సంఘాలు వాటి భావం గురించి విభజించబడ్డాయనే వాస్తవం దాన్ని గౌరవంతో భక్తితో చేపట్టాలని బోధిస్తుంది. అన్ని సందర్భాల్లో ఒక విషయం మాత్రం చాలా సూటిగా స్పష్టం. ఆత్మ, తండ్రి, కుమారుల మధ్య అత్యంత అన్యోన్య సంబంధం ఉంది. ఎందుకు ఈ వచనంలో పరిశుద్ధాత్ముడు కుమారుని చేత పంపబడబోచున్నాడని, అలాగే తండ్రి యొద్ద నుండి బయలుదేరుతున్నాడని చెప్పబడిందో మనం చెప్పలేము. కానీ ప్రాచీన విశ్వాసంలో వ్యక్తపరిచిన తలంపులో మన మనస్సును మెల్లగా విశ్రమింపచేయాలి. ఈ త్రిత్వంలో ఎవరు మరొకరికి ముందు లేక తరువాత లేరు. ఎవరు మరొకరికంటే గొప్ప లేక తక్కువ కాదు. తండ్రి ఉన్నట్లే కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా మన ఆత్మల రక్షణలో త్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులు సమానంగా సహకరిస్తారనే సుఖమైన సత్యంలో మనం విశ్రమించాలి. త్రిత్వంలోని దేవుడు మనం సృష్టిద్దాం అని చెప్పాడు. త్రిత్వంలోని దేవుడే మనం రక్షిద్దాం అని చెప్పాడు. పరిశుద్ధాత్మను గురించి, మన సిద్ధాంతాన్ని గురించి సదాకాలం జాగ్రత్త పడదాం. ఆయన స్వభావం, ఆయన వ్యక్తిత్వం, ఆయన కార్యాల గురించి లేఖనానుసారమైన హితబోధను చేపట్టేలా మనం చూసుకోవాలి.
ఆయన్ని పూర్తిగా వదిలేసి స్థానమివ్వని మతం అసాధారణానికి ఆమడ దూరంలో ఉంది. అలాంటి మతం మనది కాకుండా జాగ్రత్త పడదాం. ధ్యానం కోసం మన మతం క్రీస్తు కేంద్రితం, కానీ అది తండ్రిని లేక పరిశుద్ధాత్మను తృణీకరించదు.